జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ దివ్య సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. అదేమిటంటే, పరలోక రాజ్యము ఇప్పుడు భూమి మీద ఉందా అనే ఒక సందేశాన్ని మనము పరిశీలన చేస్తున్నాం బైబిల్ నుండి. క్రీస్తు రాజ్యం, పరలోక రాజ్యం, పరదేశం, దేవుని రాజ్యం, పరిశుద్ధుల పట్టణం, నీతిమంతులు నివసించు పట్టణం, ఇవన్నీ కూడా పర్యాయ పదాలే దేవుని యొక్క రాజ్యానికి, క్రీస్తు రాజ్యానికి. ప్రస్తుతం ఇప్పుడు భూమి మీద లేదు. పరలోక రాజ్యం అనేది రాబోయే లోకం. ఇప్పుడున్న క్రీస్తు సంఘమే పరలోక రాజ్యం అనేది వాడి అవివేక వాదన, వాడి అవివేక సిద్ధాంతము, వాని మెదడులో పుట్టిన అవివేక మనస్సుకు సంబంధించిన విషయమే. వాడు భ్రమలో ఉండి అవివేకంగా బుద్ధిహీనుడై తప్పుడు సిద్ధాంతాన్ని విశ్వసిస్తూ, ప్రకటిస్తూ, తప్పులు బోధలు అనుసరిస్తూ అందరినీ నరకానికి పాత్రులుగా చేస్తున్నారు దొంగ బోధకులు. ఈనాటి దొంగ బోధకులు వారి యొక్క అంతం ఎలా ఉంటుందంటే, వారు వారి ఫలం పొంది ఉన్నారు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. అపోస్తుల కార్యము 8వ అధ్యాయం 12వ వచనము. ఫిలిప్పు అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా. ఫిలిప్పు ఎవరు అని అంటే, యెరూషలేము యొక్క సంఘం ఏదైతే ఉందో, ఏడుగురిలో సంఘము ఏర్పరచబడిన ఆ ఏర్పరిచిన ఏడుగురిలో ఎవరైతే ఒకరు ఉన్నారో అతడే ఫిలిప్పు. యెరూషలేము సంఘము చేత ఏర్పరచబడిన ఏడుగురిలో ఒకడు ఫిలిప్పు. ఈయన సువార్తికుడు. దేవుని యొక్క రాజ్యము, క్రీస్తు రాజ్యం గురించి ప్రకటన చేస్తుండగా అనేక మంది సంఘంలో చేర్చబడుతున్నారు. ఆ సమయంలో ఆ విషయంలో తెలుసుకున్న పేతురు, యోహాను గారు అక్కడికి వచ్చి వారి మీద చేతులుంచితే పరిశుద్ధాత్మను పొందారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము సంఘం చేత ఏర్పరచబడ్డారు ఏడుగురు. పరిశుద్ధాత్మతో నిండుకున్న వారు ఏడుగురులో ఒకడు ఫిలిప్పు. ఈ ఫిలిప్పు ఎవరు అని అంటే సమరయ ప్రాంతంలో నివాసి, సమరయ ప్రాంతం వాడు. సమరయలో దేవుని యొక్క రాజ్యం గురించి, క్రీస్తు రాజ్యం గురించి, పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తును గురించిన సమాచారము ఆ సమరయ ప్రాంతంలో మొత్తం కూడా ప్రకటిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమని ప్రకటిస్తున్నాడంటే, పరలోక రాజ్యము సమీపించున్నది, క్రీస్తు యొక్క సువార్త, క్రీస్తు మన కొరకు మన పాపముల నిమిత్తం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, దేవుడు ఆయన లేపాడు అని సువార్త ప్రకటిస్తున్నాడు. ఏమర్థమవుతుంది దీంట్లో?
క్రీస్తు రాజ్యము ఇప్పుడు ప్రస్తుతం లేదు, రాబోయేదే క్రీస్తు రాజ్యము, దాని కొరకు నిరీక్షణ కలిగి ఉండండి అని ఫిలిప్పు అనేక వ్యక్తి సమరయ ప్రాంతంలో ప్రకటిస్తున్నాడు. ఈ సందేశాన్ని విని మీరు క్రీస్తు రాజ్యము రాబోతున్నది, రాబోయే లోకమే పరలోక రాజ్యము, ఆ రాజ్యంలో నీతిమంతులుంటారు. ఈ భూలోకంలో దేహములో ఎవరైతే బ్రతుకుతున్నారో, ఈ శరీరంలో ఈ దేహంలో ఈ ప్రాణం ఉండగానే క్రీస్తుని గురించి పూర్తిగా సమాచారం తెలుసుకొని, క్రీస్తు యొక్క రాజ్యం గురించి పూర్తి సమాచారం తెలుసుకొని, క్రీస్తు దేవుని కుమారుడని, క్రీస్తును దేవుడు పంపించాడని, మన పాపం నిమిత్తం అపరాధం నిమిత్తం ఆయనను చనిపోయేటట్టుగా ప్రేరేపణ కలగజేస్తే యేసు క్రీస్తు ప్రభు ప్రాణం పెట్టాడు. ఆయనను నీతిమంతుడిగా బ్రతికాడు కనుక ఆయనను దేవుడు పునరుత్థానంగా ఆయన సమాధుల నుంచి మూడో దినాన లేపాడు. తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. రెండవసారి క్రీస్తును పంపిస్తాడు భూమి మీదకి. ఆ రాజ్యంలో పౌర హక్కు కలిగిన వారు ఎవరు అని అంటే ఈ లోకంలో నీతిమంతులుగా జీవించిన వారే, క్రీస్తు రాజ్యం గురించి నిరీక్షణ కలిగిన వారే ఆ యొక్క రాజ్యంలో పౌరసత్వం కలిగిన వారుగా ఉంటారు అనే ఒక విషయాన్ని ఎవరైతే నమ్ముతారో వారు రక్షించబడతారు, లేకుంటే వారు విడవబడతారు అనేది బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఈ వాక్యం విన్న మీరు అందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు విన్న మీరు అందరు ధన్యులు.